హాయ్ గాయ్స్, అందరికీ welcome to our channel Amma's kitchen. ఈరోజు అయితే మీకు ఒక రెసిపీ చూపెట్టబోతున్నాం. ఇదైతే ఇంట్లో కూరగాయలు గట్రా లేనప్పుడు బాగా యూజ్ అవుతుంది ఈ రెసిపీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓన్లీ పాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఉంటే సరిపోతాయి ఈ రెసిపీకి. చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే ఆనియన్స్, గ్రీన్ చిల్లీ కట్ చేసి పెట్టుకోవాలి. అవైతే ఆనియన్లో అవైతే సారీ ప్యాన్లో బాగా ఫ్రై చేయాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫుల్గా ఫ్రై చేస్తూ ఉండాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం కూరతో ఎక్కువ అన్నం కూడా తినేయచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్నలా మీరు అయితే ఆనియన్స్ ఫ్రై చేసుకుంటూ ఉండండి. ఇంట్లో ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. చాలా ఈజీ రెసిపీ, చాలా ఫాస్ట్గా అయిపోద్ది. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కారం వేసి బాగా కలిపేసుకోండి. బాగా ఆనియన్స్ని అయితే ఫ్రై చేసుకోండి. దాని తర్వాత ఒక కప్పు పాలు ఆనియన్స్లో వేయండి. వేసి అలా ఉంచండి. మధ్య మధ్యలో చూస్తూ ఉంటే అది పాలు పొంగుతూ విరిగే స్టేజ్ వరకు వెళ్తాయి. ఆ పాలు విరుగుతూ ఉంటాయి. మధ్య మధ్యలో అలా కలుపుకుంటూ ఉండాలి. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లోని. పాలు వేసిన తర్వాత అలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి అవి పాలు ఇరిగే స్టేజ్కి అయితే వస్తూ ఉంటాయి. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఇక్కడ వీడియోలో చూడండి, పాలు ఆల్మోస్ట్ విరిగే స్టేజ్లోకి వచ్చేసాయి. అలా విరిగిపోతాయి పాలు. ఆ టైంలో ఇంకా అలా కలుపుతూ ఉండాలి. ఇంకా బాగా దగ్గర పడుద్ది కూర అనేది. ఆల్మోస్ట్ ఇది లాస్ట్కి వచ్చింది విరిగే స్టేజ్కి. మీరైతే ఖచ్చితంగా ఇది ట్రై చేయాల్సిన రెసిపీ, చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ విరిగే వీడియోలో చూడండి, ఆల్మోస్ట్ విరిగే స్టేజ్కి అయితే వచ్చేసాయి పాలు. అలా పాలు విరిగిపోతాయి. వాటర్ అనేది ఎవాపరేట్ అయినంత వరకు ఉంచితే కర్రీ అయితే ఇలా అయితే రెడీ అయిపోద్ది. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Please do like, share and subscribe our YouTube channel Amma's kitchen.